America Muchatlu ఈరోజు ముచ్చట ఏంటి అంటే, ఇది August 5th Monday రోజు అనమాట.
అది తీసేయండి.
సో లోవిక్ది kindergarten first day school అనమాట.
లోవి, ఇట్లా చూపించాడు పేర్లు ఎక్కడ ఉంది.
సో బ్యాగ్స్ పైన and lunch Box పైన అన్నిటిపైన లోవిక్ పేరు అయితే ఉండాలి.
లోవి, here your name is there. Drop చేశారండి.
ఎందుకంటే మిస్అప్ అయినా లేకపోతే కొంతమందికి సేమ్ ఐటమ్ ఉంటుంది కదా, అప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి వాళ్ళు కంపల్సరీగా బ్యాగ్ పైన, లంచ్ బాక్స్ పైన, వాటర్ బాటిల్ పైన, అన్నిటిపైన, అంటే వాడు ఏవైతే తీసుకెళ్తున్నాడో అవన్నిటిపైన కంపల్సరీగా అవి ఉండాలన్నమాట.
ఓ, పంకజ్ వస్తున్నాడు. పంకజా? ఓ, పంకజ్ కూడా ఇక్కడేనా? ఓకే ఓకే, సరే అండి, క్యారీ క్యారీ. రాలోవి,
అండ్ ఇంకొకటి ఏంటంటే, సో ఇప్పుడు కార్ ఎవరైతే పికప్ చేసుకుంటారో, అంటే డ్రాప్ చేసినప్పుడు ఏం అవసరం లేదు కానీ, అండ్ కంపల్సరీగా డ్రాప్ చేసినప్పుడు car
రాలోవి, కమ్. ఇద్దరు బేబీస్ బాయ్ చెప్పు.
Be happy, okay?
booster అవన్నీ ఉండాలి.
బ్యాగ్ చేసుకో.
సో పికప్ చేసుకున్నప్పుడు వేరే ఫ్రెండ్ వాళ్ళు ఎవరైనా pickup చేసుకోవాల్సి వస్తే వాళ్ళ దగ్గర కంపల్సరీగా పికప్ కార్డ్
అండ్ you hold the lunch box.
ఇప్పటి నుంచే బరువుగా ఉంటుంది అన్నాడు.
ఉండాలన్నమాట. అంటే వాళ్ళు ముందే ఇస్తారు, స్కూల్లో ఒక 4 కాపీస్ ఇస్తారు.
లవి, ఒకసారి నుంచో, I will take food.
So అది ఆ నెంబర్ చూపించాలన్నమాట. ఆ నెంబర్ కనుక ఒకవేళ మీ దగ్గర లేకపోతే లోవిక్ని మీతో పాటు పంపించారనమాట. సో అది స్కూల్ పాలసీ. లోవిక్ననే కాదు, ఏ కిడ్నైనా సరే మీ దగ్గర ఆ కిడ్కి సంబంధించిన పికప్ నెంబర్ ఉండాలి. ఆ నెంబర్ ఉంటేనే మీతో పంపిస్తారు. ఒకవేళ ఆ నెంబర్ లేకపోతే కనుక మీతో పంపించరు. సో వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే వస్తారో వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేస్తారనమాట. సో అది స్కూల్ రూల్, ఇక్కడ అంతా స్కూల్ రూల్ అనమాట. ఇంకా లోవిక్కి 7:55 కల్లా లోవిక్ని స్కూల్లో డ్రాప్ చేసేయాలి. సో వాడు రెడీ అయ్యి వెళ్తున్నాడు అనమాట. ఇది స్కూల్ యూనిఫామ్ అనమాట. So red shirt and blue pant వేసుకున్నాడు. సో ఇందుట్లో కలర్స్ కూడా ఉంటాయి, అంటే రెడ్, బ్లూ, వైట్ ఈ మూడు షర్ట్లు వేసుకోవచ్చు. ప్యాంట్స్ అయితే like cream colour, black colour, black colour కాదు sorry, blue colour and red colour వేసుకోవచ్చు అనుకుంటా. సో ఇవన్నీ యూనిఫామ్స్. ఇంకా ఏ మిక్స్ అండ్ మ్యాచ్ ఏవైనా వేసుకోవచ్చు, but red, blue and black వేసుకోవచ్చు, వైట్ కూడా వేసుకోవచ్చు. సో ఇవన్నీ మిక్స్ అండ్ మ్యాచ్ ప్యాంట్స్ కానీ ఏవైనా. సో క్రీమ్ కలర్ కూడా వేసుకోవచ్చు, బట్ షర్ట్ అయితే రెడ్, బ్లూ నే ఉండాలి. సో మ్యాక్సిమం ఇది రూల్. సో కంపల్సరీగా అండ్ షర్ట్ పైన, షర్ట్కి కాలర్ ఉండాలి, అంటే టీ షర్ట్కి కాలర్ ఉండాలి. అండ్ షర్ట్ పైన ఏమి బ్రాండ్ నేమ్స్ కానీ అట్లాంటివి ఏమీ ఉండకూడదు, ప్లెయిన్ షర్ట్స్ ఉండాలి.
చెప్పు ఏమని
ఇంకా తర్వాత స్కూల్లో డ్రాప్ చేసేసిన తర్వాత ఇంటికి వచ్చాడు.
Yeah, I restart.
ఇంటికి వచ్చిన తర్వాత సో వాడు ఇంటికి వచ్చేసరికి 3:30 అలా అయింది. స్కూల్లో ఏమేమి చేశారు, ఫస్ట్ డే కాబట్టి కొంచెం excitement ఉంటుంది కదా, సో ఏమేమి చేశారు అవన్నీ అడుగుతుంటే చెప్తున్నారనమాట.
One is trying to take it's so funny. తినేసావా లంచ్ బాక్స్?
సో వాడు ఒక పాట పాడాడు, అది కూడా వినిపిస్తాను, వినండి వాడు ఎలా పాడాడు అనేది.
అక్కడ పెట్టే, షింక్ దగ్గర పెట్టేసి.
Okay.
ఓపెన్ చేయి, వీడియో తీస్తాను, యూట్యూబ్లో పెడతా. Okay.
You will get blue button, yellow button.
A B C D E F G A B C D E F G E
ఇదంతా ఎందుకు complete చేయాలా?
సింక్లో వేసేయాలి, సింక్లో వేసేయాలి.
A B C D gummy bear is tasting gummy bear.
సింక్లో వేసేపో. Me friends ఏం తెచ్చుకున్నారు లంచ్ బాక్స్లో?
I don't know.
అందరు కలిసి కూర్చొని తినలేదా?
No.
మరి ఎలా తిన్నారు?
A B C D E F G gummy bear tasting me.
మరి ఎలా తిన్నారు లోవి?
One is red, one is blue, one is trying to take my shoe.
Okay, సరే చెప్పు, ఎలా తిన్నారు మరి?
We have to find our name in the table and eat. But we did. I find my name separate than mine.
ఆహా.
My name spelled not long.
Oh
It's backwards.
Okay.
Is that no?
Venkata.
It's teacher put it like this. V W X.
VWX, VLM,
Yeah, and V and A.
VLMI ఉంటుంది.
Yeah, but teacher put it long.
Okay, so నీ పక్కన ఎవరు కూర్చున్నారు మీరు?
Teacher put Venkata V E N.
KATA.
Oh, it went, oh baby, oh baby, oh baby.
Your name is Venkata Lovik Mada. What is your name?
Wait, gagi wakati googly.
లోవి, మరి నీ పక్కన ఎవరు కూర్చున్నారు?
Googly, googly, goo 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 googly, googly, googly,
Mummy Sita కూర్చున్నాడు.
రే,
goo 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 googly.
నీ పక్కన ఎవరు కూర్చున్నారా?
Oof.
చెప్పరా, నీ పక్కన ఎవరు కూర్చున్నారు?
Gummy bears.
ఎహే, సరిగ్గా చెప్పు లోవి.
మీ పక్కన ఫ్రెండ్స్ నేమ్ పేరు చెప్పు.
I don't know what my friend's name. I didn't ask them.
బా, you know two people, Aira, Aryan and Aarohi.
Arin and Aarohi.
I didn't Howie
వాళ్ళిద్దరు ఎక్కడ కూర్చున్నారు?
next to me lunchtime.
They sit it okay.
Oof.
Lunch day they sit next to you. What they eat?
వాళ్ళేం తెచ్చుకు?
What Aarohi eat?
Blood. Blood.
Blood?
No, not blood. Bread.
Bread?
Bread.
Okay okay.
Okay, what Arin ate?
Mac and cheese.
Roy, నేను అడగనా ఫోన్ చేసాలని?
I mean,
Rice.
bread.
ఇద్దరు బ్రెడ్డేరా?
<laughs> I'm like,
Roy, దొంగ నాటకాలు.
no, you don't go. You don't go. You do. <laughs> F D gummy bears are chasing me. One is red, one is blue, one is trying to take my shoe.
ఇటు దగ్గరికి రా, కనిపిస్తుంది ఏముంది.
A B C D E F D.
అది అదేముందో కనిపించలేదు. కలర్స్ నువ్వే వేసావా?
Yes.
One day of కిండర్గార్టెనా?
First day of kindergarten.
Daddy, Mom, I put.
First day of kindergarten.
Everybody put this. This is the first day, and all the way to 2. This we minus how many days is one day?
Cut ఎవరు చేశారు?
Oh nice.
అది cutting ఎవరు చేశారు?
And they did it 2 days.
ఈ కట్టింగ్ ఎవరు చేశారు? This cutting who did?
We didn't cut it. It's all like we didn't cut it.
Who wrote name here?
I did.
This is not you. ఈ వీడింత నీట్గా రాశాడు.
ఏది?
I mean, I just don't care. That teacher did it. I'm just joking.
You made? I don't think so you made.
Colours వేసి ఉంటాడు.
Yes, I did.
Colours వేసి ఉంటావు, కలర్స్ వేసావు.
No. No, I didn't.
Colours వేసి అతికిచ్చి ఉంటాడు. You stick it, right?
Yes. Teacher did this.
ఇక ఇది నెక్స్ట్ డే అనమాట. సో ఆ రోజు నేను మ్యాక్ అండ్ చీజ్ చేశాను అండ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి దోశ ప్రిపేర్ చేశాను.
ఏం పప్పు చేయమంటే ఆ పప్పు చేస్తాను, ఏదైనా ఓకే నాకు.
ఇంకా ఇక్కడ మా హస్బెండ్ని లంచ్కి ఏం ప్రిపేర్ చేయాలి అని అడుగుతున్నాను అనమాట. సో వాడికి దోశ వేసి ఇచ్చేసాను.
నేనేం అనుకోలే, పప్పు అనుకున్నా, నీకే పప్పు కావాలో ఆ పప్పు చేస్తాను.
ఆ తర్వాత లంచ్ బాక్స్లో జస్ట్ మ్యాక్ అండ్ చీజ్, కొన్ని బ్రాకోలీ వేయించాను.
ఏది ఇదా మ్యాక్ అండ్ చీజ్
సో బ్రాకోలీ వేయించి అండ్ ఇంట్లో ఏవో ఫ్రూట్స్ ఉంటాయి కదా, సో ఆ ఫ్రూట్స్ అన్నీ పెట్టాను అనమాట.
అయిపోయింది, పెట్టేసాను బాక్స్.
సో ఇక్కడ వచ్చేసి బ్లాక్ గ్రేప్స్ ఉంటే అది పెట్టాను అండ్ కేక్ కూడా ఉంది, అది కూడా పెట్టాను. సో వాడు మొత్తం అయితే కంప్లీట్ చేయలేదు, ఎందుకంటే వాడికి స్కూల్లో టైం ఇస్తారు. అంటే వాడు చెప్పడం అయితే ఒక 20 మినిట్స్ టైం ఉంటుంది అని చెప్తున్నాడు. సో ఇంట్లోనే వాడు ఈ ఫుడ్ అంతా కంప్లీట్ చేయడానికి 1-2 అవర్స్ టైం పడుతుంది. సో 20 మినిట్స్లో ఈ ఫుడ్ అయితే కంప్లీట్ చేయలేడు. బట్ స్టిల్ ఏం చేస్తాడంటే వాడికి ఇందుట్లో ఏం నచ్చుతుందో అది ఫస్ట్ తినేస్తాడు. ఆ తర్వాత మిగతాది కొంచెం కొంచెం టేస్ట్ చేసి ఇంకా టైం అయిపోయింది అన్నప్పుడు క్లోజ్ చేసేస్తాడనమాట. సో ఇది జస్ట్ మీకోసం ఏం పెట్టాను అనేది ప్యాక్ చేసి చూపిస్తున్నాను అనమాట.
అది వాటర్ బాటిల్ తేలేదా?
సో మొత్తం ఇలా చూసారు కదా, నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా నేమ్ అయితే పెట్టాలి పేరు అని. ఇంక ఇది ఒకటి స్నాక్ టైంలో తినడానికి అని చెప్పి పెట్టాను అనమాట. సో ఇంటికి వచ్చిన తర్వాత లంచ్ బాక్స్ ఎలా ఉంటుందో చూడండి.
అరే వాటర్ బాటిల్ ఎదురా.
అసలు ఏమి వన్ ఈవెన్ వాడికి ఓన్లీ జస్ట్ కేక్ నచ్చింది, ఆ కేక్ తిన్నాడు. బ్రాకోలీ కూడా 1-2 ముక్కలు తిని ఉంటాడు, గ్రేప్స్ ఒక 2 ముక్కలు, మ్యాక్ అండ్ చీజ్ అయితే కొంచెం ఒక 2 స్పూన్స్ తిని ఉంటాడు అంతే. ఏమీ కంప్లీట్ చేయలేదు అసలు. ఈ రోజనే కాదు, రోజు ఫుడ్ ఏం పెట్టినా సరే అస్సలు ఏమీ కంప్లీట్ చేయడు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత నేను ఓపెన్ చేసి ఆ ఫుడ్ నువ్వు ఇప్పుడు తినాలి అని చెప్తానమాట. ఎందుకంటే వాడికి తెలియాలి ఫుడ్. నేను మార్నింగ్ లేచి ఏదో ఒకటి చేస్తాను, బట్ వాడు స్టిల్ ఇలాగే తయారు చేస్తాడనమాట.
సరే, పాడడానికి కాదు, స్కూల్కి వెళ్తున్నప్పుడు వీడియో తీస్తున్నాను.
ఇంకా స్కూల్కి వచ్చినాక మళ్ళీ ఇది నెక్స్ట్ డేనే. సో స్కూల్కి వెళ్ళేటప్పుడు థర్డ్ డే అనమాట.
One is red, one is blue, one is time take my soup.
so ఆ రోజు same song పాడుతున్నాడు అనమాట. ఇంకా వెళ్ళేటప్పుడు చెప్పాను కదా మీకు, cream colour blue shirt
అండ్ గుర్తు పెట్టుకో, ఓకేనా? ఏం
Wait, I want to take A, B, C, D, E, F,
mix and match వేసుకోవచ్చు. So cream pants
చాలు, నేను చెప్పా కదా.
G, gummy bears are chasing me.
blue and black వేయచ్చు అనుకుంటా.
One is red, one is blue, one is time take my soup.
so ఈ మూడు కలర్ ప్యాంట్స్ వేయచ్చు. షర్ట్స్ అయితే ఓన్లీ రెడ్ అండ్ బ్లూ మాత్రమే వేయాలి, వైట్ కూడా వేసుకోవచ్చు.
బాయ్ లోవి.
Bye, Gaga, A, B, C, D.
ఇంకా థర్డ్ డే ఇలా స్కూల్కి రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాడు. ఆ రోజైతే నేను వీడియో అయితే ఏం తీయలేదండి, అంటే లంచ్ బాక్స్కి ఏం పెట్టాను అనేది వీడియో తీయలేదు.
రివర్స్ వేసుకుంటున్నావు ఆ కాల్ ఆ రివర్స్ వేసుకుంటున్నావు లోవి.
సో మ్యాక్సిమం జస్ట్ కొంచెం బ్రెడ్ ఉంటే ఆ బ్రెడ్లో కొంచెం క్యాబేజీ, క్యారెట్కి మైనీస్ అండ్ ర్యాంచ్ వేసి మిక్స్ చేసేసి బ్రెడ్ టోస్ట్ చేసి అందులో పెట్టి కట్ చేసి పెట్టేశాను అనమాట.
ఇదిగో వీళ్ళు వచ్చేస్తున్నారు, ఇద్దరు వచ్చేసారు. అమ్మ లోవి కన్నా స్కూల్కి వెళ్తున్నాడే.
సో సేమ్ గ్రేప్స్ కొన్ని ఉన్నాయి అండ్ కీరా ఉంటే అది పెట్టేశాను. సో మీకు ఈ ముచ్చట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఏ ముచ్చట కావాలి అనేది కమెంట్ చేయండి. సో ఇంక ఇప్పుడు మీకు బ్యాక్గ్రౌండ్లో ఏమైనా నాయిస్ వస్తుంటే ప్లీజ్ ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే నేను ఇండియాలో మా అత్తయ్య గారి ఇంట్లో ఉన్నాను.
బాయ్.
సో ఇక్కడ ఈ బ్యాక్గ్రౌండ్ నాయిస్ని అవాయిడ్ చేయడానికి ఆప్షన్ ఉండదండి డెఫినెట్గా, ఎందుకంటే మా అత్తయ్య గారు వాళ్ళ హౌస్ మెయిన్ రోడ్ మీద ఉంటుంది.
అదిగో,
ఎంత వేరే రూమ్లోకి వెళ్ళి తలుపులన్నీ వేసుకున్నా కూడా ఆ నాయిస్ అయితే కంటిన్యూస్గా వినిపిస్తూనే ఉంటుంది.
ఏయ్ పదండి ఇంకా,
So thank you so much for watching my video. ఇక్కడ చూడండి, పిల్లలు అయితే మా లోవికి వెళ్ళే వరకు ఇలా పాక్కుంటూ వచ్చి ఇక్కడ ఉంటారనమాట.
రండి ఇంకా. దా లోకమ్మ, దా
ఇంకా నాకు ఒక బెనిఫిట్ ఏమైంది అంటే లోవిక్ 8 o'clock వెళ్ళిపోతాడు కదా, ఇంకా నేను చక్కగా లాగిన్ అయ్యి నా వర్క్ కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేసుకోవచ్చు.
దా లోలమ్మ, ఏ దా దా.
లోవికి వెళ్తే ఒక పని అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట.
బూచి ఉంది అక్కడ, బూజీ బూచి ఉంది.
సో ఎర్లీగా స్టార్ట్ చేసుకోవచ్చు. నేను ఇంకా వాళ్ళిద్దరిని రమ్మంటే చూడండి ఎలా చూస్తున్నాడు రాకుండా.
దా లోలమ్మ, దా దా ఫాస్ట్గా దా.
అండ్ ఆ తర్వాత మధ్యాహ్నం నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా నేను బిజినెస్ చేసుకుంటాను. సో ఆ శారీస్ అన్నీ ఇలా ఉన్నాయన్నమాట. వీటిని అన్నిటిని ఏం చేయాలి అనేది ఆలోచిస్తున్నాను. సో వీటన్నిటిని అయితే ప్రస్తుతానికి ప్యాక్ చేసి పెట్టాను. Thank you so much for watching my video. Bye.